నిన్న నేను బయటికి వెళ్ళినప్పుడు ఒక టాప్ తెచ్చుకున్నానండి, కలంకారీది. ఇది చూడండి, ఇది ఒకటి తెచ్చుకున్నాను. ఆల్రెడీ ఇలాంటిది ఉంది, అయినా నేను మళ్ళీ తెచ్చుకున్నాను చూడండి. ఇది ఒకటి తెచ్చుకున్నాను. తర్వాత Jaipur Cotton, ఇంతకుముందు నేను ఇది వేసుకున్నాను కూడా, మీకు చూపిస్తాను. ఇది ఏంటంటే చాలా అంటే చాలా బాగా వస్తుందండి చూడండి. ఇది షార్ట్ హ్యాండ్స్ వస్తే నేను దాన్ని ఇంతకుముందు అది మీకు పిక్ దొరికితే పెడతాను. ఇలా షార్ట్ హ్యాండ్స్ వస్తే ఫుల్ హ్యాండ్స్ వేయించాను అనమాట. దీనికి ఇదిగోండి ఇలా డోరీస్ కూడా వస్తాయి, ఈ ఇవి కట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. ఇవి త్రీ తీసుకున్నానండి, కానీ అన్నీ సేమ్ ఉన్నా కూడా తీసుకున్నాను, కానీ ఇంకా అన్నీ కుట్టించడానికి బోల్డ్ డబ్బులు అవుతాయి కదా, కాబట్టి నేను ఒక్కటి తీసుకుంటాను. మీకు ఎవరికైనా రెండు కావాలంటే చూపిస్తాను చూడండి. మీకు కావాలనుకున్న వాళ్ళు అడగండి, ఇచ్చేస్తాను. ఇదిగోండి ఇవి రెండు మీకు కావాలంటే తీసేసుకోండి. త్రీ తెచ్చుకున్నాను మొన్న, కానీ ఇవి అంత నాకు వద్దనిపిస్తుంది అనమాట. కాబట్టి మీకు ఎవరికైనా కావాలంటే ఇచ్చేస్తాను. ఇంకోటి ఇది కూడా తెచ్చుకున్నానండి. ఇది నాకు కొంచెం లూజ్ అయింది, ఇది కూడా మీకు కావాలంటే ఇచ్చేస్తాను చూడండి. ప్యాంటు టాప్ వచ్చింది ఇది. మీరు ఎవరైనా కావాలనుకుంటే కాటన్లో ఇష్టపడే వాళ్ళైతే అడగండి, ఇచ్చేస్తాను నేను.